జగిత్యాల జిల్లాలోని మాతా శిశు కేంద్రం నందు మా NHM స్టాఫ్ తోటి భరత్ అనే NHM స్టాఫ్ నలింటిలో చనిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. అందుకని మేము అందరం రెండు నిమిషాలు మౌనం పాటించాము. అయితే గత ప్రభుత్వాలు కానీ ఇప్పటి ప్రభుత్వాలు కానీ NHM స్టాఫ్ని శ్రమ దోపిడీ చేస్తున్నాయి. వాళ్ళకు వాళ్ళకు కావాల్సిన హక్కులు కానీ వాళ్ళకు కావాల్సిన జీతాలు కానీ వాళ్ళకు ఇవ్వడం లేదు. ముఖ్యంగా మేము ఏ ఏఐటీసీ నుంచి కోరేది ఒకటి ఒకటి ఫస్ట్ నుంచి మేము కోరుతున్నాం ప్రభుత్వాలని, సమాన పనికి సమాన వేతనం, ఇది సరైన మార్గం అని మేము అనుకుంటున్నాం. ప్రతి NHM ఉద్యోగికి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, దీనికోసం ఏఐటీసీ ఎప్పుడూ ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తుందని మేము భావిస్తున్నాం. అయితే ఈరోజు జరిగిన ఈ సంఘటన, భరత్ అనే సంఘ ఆత్మహత్య సంఘటన కూడా ఆర్థిక ఇబ్బందులు ఇవి కూడా. ఆయన ఏదో ఫైవ్ టెన్ జీవో అయినా కూడా దానికి దానికి మూలం దాని మూలాలు ఎక్కడ ఉన్నాయంటే ఆర్థిక ఇబ్బందులు. ఎందుకంటే చాలు చాలని జీతాలు వీళ్ళవి, చాలు చాలని జీతాలతో వీళ్ళు జాబులు చేస్తున్నారు కాబట్టి కుటుంబ సమస్యలతోటి వారి జీతాలతోటి వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ కష్టంగా ఉంది కాబట్టి కనీసం పర్మనెంట్ అయితేనన్న మా సమస్యలు పోతాయన్న ఆశ కొద్ది వాళ్ళు ఫైవ్ టెన్ జీవో మీద చాలా ఆధారపడి ఆశలు పెట్టుకున్నారు. కానీ గవర్నమెంట్ దాన్ని కూడా పట్టించుకోక పట్టించుకోలేకపోయింది. ఇప్పటికైనా ప్రభుత్వము ఆ ఫైవ్ టెన్ జీవోని అమలు చేయాలని కోరుకుంటున్నాం. అంతే అది అది దాని వెంబడి కూడా మళ్ళీ ప్రభుత్వము సమాన పనికి సమాన వేతనం ఇది ఒక సరైన మార్గం అని మేము భావిస్తున్నాము. ప్రతి NHM NHM ఉద్యోగికి సమాన పని సమాన వేతనం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. కాడర్ విషయం కూడా ఉండాలి. అదేవిధంగా మేము ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి కోరేది ఏంటంటే, మీకు దృష్టికి ఈ సమస్య వచ్చినప్పుడు పెద్ద మనసుతోటి NHM ఉద్యోగులని అందరినీ సమాన పని సమాన వేతనముకు ఆ విధంగా వీళ్ళని కేటాయించి వీళ్ళకు సరైన న్యాయం చేయాలని కోరుకు కోరుతున్నాము. అదేవిధంగా మేము ముఖ్యంగా కోరేది జగిత్యాల జిల్లా నుంచి వెళ్ళి తనకు ఆత్మకు శాంతి, భారతి గారికి ఆత్మకు శాంతి కలగాలని, అలాగే వాళ్ళ ఇంటి నుండి ఒకరికి ఉద్యోగం ఇప్పించాలని, వాళ్ళ పిల్లల చదువుల భారాన్ని కూడా ప్రభుత్వం మోయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
పూజ, నేను ఇక్కడ ఎంసీహెచ్లో సెక్యూరిటీగా చేస్తున్నా NHM స్కీమ్ కింద. ఈరోజు భరత్ అని అతను చనిపోవడం మాకు చాలా బాధాకరంగా ఉంది. ఐదు వందల పది జీవో ప్రకారం అయితే అందరినీ వాళ్ళ సమస్యలు తీర్చాలి. అలా తీర్చకపోవడం వల్ల తను మనస్తాపం చెంది ఇలా చేసుకోవడం అనేది అందరికీ బాధాకరమే. వాళ్ళ ఫ్యామిలీ కూడా ఒక పోస్ట్ ఇవ్వాలి వాళ్ళ వైఫ్కి అని మేము అందరం అనుకుంటున్నాము. అలాగే మా సమస్యలు కూడా ఇక్కడ శాలరీలు మాకు ఇంక్రిమెంట్ కావట్లేదు చాలా రోజుల నుండి. సో దాని గురించి ప్లస్ మాకు ఏరియాస్ రిలీజ్ చేయట్లేదు, అవి దాని గురించి కూడా మాట్లాడాలి. ఈ సమస్యను ప్రతి రెండు నెలలకు ఒకసారి మేము హైదరాబాద్కి వెళ్ళి స్ట్రైక్ చేస్తున్నాం, కానీ ఎవరు ఏం రెస్పాండ్ కావట్లేదు. సో దీని గురించి కూడా ఎవరైనా రెస్పాండ్ అయ్యి కొంచెం మా ఇబ్బందులు అన్నీ చూస్తే ఇలా ఇలా ఒక్కరి నుండి స్టార్ట్ అయిన ఈ ఆత్మహత్య ఇలా ఎంతో మంది దాకా తీసుకుపోవచ్చని మేము అనుకుంటున్నాం. సో ఇవన్నీ ఇలా ఇక్కడికే ఆపేయాలని, మా సమస్యలు కొంచెం తీర్చాలని, శ్రద్ధ పెట్టాలని మేము అనుకుంటున్నాము. ఈరోజు తనకు కొంచెం ఆత్మశాంతికి ఒక టూ మినిట్స్ మేము పాటించాము, మౌనవ్రతం పాటించాము. Thank you.